Hi friends, welcome to our YouTube channel CB vlog 7. ఈరోజు ఉదయం అమ్మవారికి శాకాంబరీదేవి అవతారంలో ఆషాఢమాసం సారి సమర్పించారు. ఈ శాకాంబరి అవతారంలో కూరగాయలతో ఎందుకు అలంకరిస్తారు అని అడిగితే ఈ కథ చెప్పారు. అది ఏమిటో మీరు కూడా వినండి. ఒకానొక కాలంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతను బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి వేదాలు అన్నీ తను దాచుకున్నాడంట. దానితో అందరూ పూజలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ మరిచిపోయారంట. దాని ఫలంగానే దేవతలు అంతా శక్తిహీనులు అయ్యారంట. నదులు ఎండిపోయాయంట. వర్షాలు లేక చెట్లు చామలు నశించిపోయాయంట. లోకమంతా ఆకలితో అలమటించసాగిందంట. ఋషులు, దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి దయతో శతాక్షగా అనేకమైన కనులతో భూమిపైకి వచ్చిందంట. బీటులు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకం దుస్థితిని చూసి అమ్మవారు ఒక కంటిలో నుంచి నీరు రాగా ఆ నీరు ఏరులై, వాగులై నదులన్నీ నిండిపోయాయంట. అయితే భూములు అన్నీ సాగు చేసి పండించాలి అంటే సమయం పడుతుందని, ప్రజల ఆకలి వెంటనే తీరాలని అమ్మవారు అందమైన శాకాంబరి అవతారాన్ని ధరించారు. కూరగాయలు, పళ్ళతో పెద్ద వృక్షంగా దర్శనం ఇచ్చారు. ప్రజలంతా ఆ పళ్ళు, కూరగాయలు తిని తిని ప్రాణాలు నిలుపుకున్నారంట. ఆమె అపరిమితమైన కరుణా కటాక్షాలకు ప్రతీకయే ఈ శాకాంబరి అవతారం. Please like and subscribe friends.